అత్యంత వెనుకబాటు గురైన శ్రీకాకుళం జిల్లాలో ఒక గ్రామంకు చాలా ప్రత్యేకత ఉంది. ఈ ఊరి యొక్క జనాభా సుమారు నాలుగు వేల మంది అయినా ఈ ఊర్లో రెండు వందల మందికి పైగా టీచర్లు, వందకు పైగా పోలీసులు, రెండు వందల మంది ఇంజనీర్లు, వంద మంది ప్రభుత్వ డాక్టర్లు, పదికి పైగా శాస్త్రవేత్తలు మరియు వివిధ గవర్నమెంట్ ఉద్యోగాల్లో అటెండర్ దగ్గర నుంచి ఐపీఎస్ ఆఫీసర్ వరకు అన్ని రకాల ఉద్యోగాల్లో ఈ ఊరు వారు ఉన్నారు. వివిధ దేశాల్లో పనిచేస్తున్నటువంటి ఎంతో మంది ఉన్నత విద్యావంతులను అందించిన గ్రామం కనుగులవలస గ్రామం. అక్షరాస్యతలో మన దేశంలో కేరళ ఎలాగో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శ్రీకాకుళం జిల్లాలోని కనుగులవలస గ్రామం మినీ కేరళలా ఉంటుంది. శ్రీకాకుళం జిల్లా నుండి ఆమదాలవలస మండలం కనుగులవలస గ్రామంలో సుమారు ఐదు వందల కుటుంబాలు, రెండు వేల రెండు వందల రెండు వందల మంది ఓటర్లు ఉన్నారు. ఈ గ్రామం ఆమదాలవలస మండల కేంద్రానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పటికీ ప్రాథమిక పాఠశాల ఏడవ తరగతి వరకు మాత్రమే ఉంది. అయితే ఈ గ్రామంలో పంతొమ్మిది వందల దశకంలో తొలితరం విద్యావంతులు ఎక్కువగా టీచర్లుగా స్థిరపడ్డారు. ఇప్పుడు ఈ ఊర్లో సుమారు రెండు వందల మందికి పైగా టీచర్లు ఉన్నారు. వారి యొక్క కుమారులు, కుమార్తెలు ఇప్పుడు కొంతమంది డాక్టర్లుగాను, మరికొందరు టీచర్లుగాను, మరికొంతమంది పోలీసులుగా, ఆఫీసర్లుగా, ఇంకొంతమంది రైల్వే ఉద్యోగులుగా, బ్యాంకు సైంటిస్టులు, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక ప్రభుత్వ విభాగాల్లో విద్యావంతులుగా ప్రభుత్వ ఉద్యోగాల్లో పనిచేస్తున్నారు. పంతొమ్మిది వందల సంవత్సరంలో మొట్టమొదటిగారిగా కనుగులవలస గ్రామంలో బొడ్డేపల్లి రామ్మూర్తి గారు ఇచ్చిన ఒక స్థలంలో ఎలిమెంటరీ స్కూల్ను మొదటిసారిగా ప్రారంభించడం జరిగింది. ఈ ఊర్లో ఉన్న అందరూ పిల్ల రైతు పిల్లలు కావడం, చదువుకుంటే మంచి ఉద్యోగాలు వస్తాయని పిల్లలకి తల్లిదండ్రులు చెప్పడం, ఈ ఊర్లోనే స్కూల్ ఉండటం వల్ల పిల్లలు చదువుకోను పిల్లల చదువుకు ఎంతగానో తోడ్పడిందని రిటైర్డ్ టీచర్ బొడ్డేపల్లి జనార్దన్ రావు గారు లోకల్ ఎయిటీన్కి తెలియజేశారు.
పంతొమ్మిది వందలలో మొట్టమొదట మేనేజ్మెంట్ స్కూల్ ఇక్కడ స్థాపించడం జరిగింది. పాఠశాల నెలకొల్పి అక్కడి నుండి బీజాలని నాటడం జరిగింది. రైల్వేలో సుమారు వంద మంది పై చిలుకుంటారు. ఉపా కానిస్టేబుళ్ళు వంద మంది పైగా ఉంటారు. మిలిటరీ ఒక యాభై మంది పైగా ఉంటారు. ఇంజనీర్లు ఒక రెండు వందల మంది పైగా ఉంటారు. ఈ ఇంటికి సగటున ఈ ఇద్దరు ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారు. అంటే కారణం మాకు చదువు. చదువు వలన అందరం ఉద్యోగస్తులైన ఆ ఉద్యోగాల వలన ఈరోజు అభివృద్ధి చెందడం ఈ మండలానికి కాదు, ఈ జిల్లాకే కాదు, రాష్ట్రంలో మేము ఆదర్శంగా ఉన్నాం. అలాగే రెండు వందల మంది ఉపాధ్యాయులు ఇప్పుడు పదవీ విరమణ చేసిన వారు ఇంచుమించు ఒక అరవై డెబ్బై మంది వరకు ఉంటారు. అలాగే ప్రస్తుతం పనిచేసిన వాళ్ళు ఒక నూట ఇరవై పైగా పైగా ఉపాధ్యాయులు ఉంటారు. అలాగే ఉద్యోగులు అన్ని రకాలుగా అటు అటెండర్ నుండి ఐఏఎస్ క్యాడర్ వరకు ఉండేటువంటి గ్రామం మాది. ఈ గ్రామంలో పుట్టినందుకు మేము ఎంతో గర్వపడుతూ ఉన్నాం. బాగా అభివృద్ధి చెందమని, బాగా చదువుకోమని మేము తెలియజేస్తూ ఈ ఒరవడిని ఇక ముందు కూడా కొనసాగించాలని మా పిల్లలకు, మా యువతకు మేము తెలియజేస్తున్నాం.
కనుగులవలస గ్రామం చిన్న సన్నకారు రైతు కూలీలు చేసుకుని జీవించే రైతు కుటుంబాల గ్రామం. ఈ గ్రామంలో పెద్దలు, గురువులు అడుగుజాడల్లో పిల్లలు మొత్తం బడిబాట పట్టి చదువుకొని ప్రభుత్వ ఉద్యోగాల్లో వివిధ రంగాల్లో స్థిరపడ్డారు. సగటున ఒక కుటుంబానికి రెండు ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్న గ్రామంగా ఈ చరిత్రకెక్కింది.
మా మా గ్రామంలో, మా కనుగులవలస గ్రామంలో సుమారు ఈ రోజు వరకు ఒక ఐదు వందల మంది ఉద్యోగస్తులు అయితే ఉండడం జరుగుతుంది. అలాగే స్టార్టింగ్ అంటే కానిస్టేబుల్ నుంచి హయ్యర్ జిల్లా అధికారుల వరకు, రాష్ట్ర అధికారుల వరకు కూడా మంచి మంచి వాళ్ళు అంటే మంచి మంచి పొజిషన్స్లో ఉండడం అనేది జరుగుతుంది. ఆ రైతుల తాలూకా కష్టాన్ని చూసి వారి తాలూకా పిల్లలందరూ కూడా ఈరోజు బాగా చదువుకొని అందరూ గవర్నమెంట్ ఉద్యోగాల్లో బాగా స్థిరపడడం అయితే జరిగింది. వెళ్ళిన వారే ఉన్నారు. వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని మంచి మంచి పొజిషన్లో డాక్టర్లు ఈవేళ గల్లీ నుంచి ఢిల్లీ వరకు మా గ్రామంలో ఉన్నటువంటి డాక్టర్లే ఉన్నారు. అది మాకు చాలా గర్వకారణం. చాలా మా గ్రామం గురించి మా జిల్లాలో అయితే, మా శ్రీకాకుళం జిల్లాలో అయితే మా మండలంలో మాకు మంచి, మా గ్రామం మీద మంచి అభిప్రాయం, మంచి పేరు కూడా ఉంది.